ఎన్నికల సమయంలో అరిచేతిలో వైకుంఠం చూపిస్తూ ఆకర్షణీయ హామీలతో వచ్చే పగటి వేషగాళ్ల మాయలో పడొద్దని భీమిలి ఎమ్మెల్యే అభ్యర్థి ముత్తంశెట్టి శ్రీనివాసరావు అన్నారు. జీవీఎంసీ 8వ వార్డు ఎన్టీఆర్ కాలనీ, వికలాంగుల కాలనీ, మీదులాపురి ఉడా కాలనీ తదితర ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇచ్చిన మాట నిలబెట్టుకునే ys jagan కావాలా, మోసం చేసేవాళ్ళు కావాలా అనేది ఓసారి ఆలోచించుకోవాలన్నారు. నవరత్నాలతో గడప ముంగిటికి సంక్షేమ పథకాల్ని తీసుకొచ్చిన జగనన్నకు మనమంతా అండగా నిలవాలని, మరోసారి ఆయన్ను సీఎం చేద్దామని పిలుపునిచ్చారు. గతంలో చెప్పిన వాటికంటే మరింత మెరుగ్గా సంక్షేమ పథకాల మేనిఫెస్టో ప్రకటించి పేదల సంక్షేమమే తన ధ్యేయమని jagan కు మేమంతా మద్దతు పలకాలన్నారు.
కట్టి మాకు పెన్షన్లు ఇస్తున్నారండి. మొన్న అయితే బుక్లు, బ్యాంక్ బుక్లు లేని వాళ్ళకి పెన్షన్ ఆపుతారు అది ఇది అనేసి అంటే తండ్రి ఏం చేయాలో నాకేం అర్థం కాలేదు. కానీ నిన్న
ఓకే. బ్యాక్ వెనక ఇటు ఇటు నేను కొంచెం వెనక తీసుకో కొంచెం.
అందరికి మొఖాలు కనిపించాలి. సార్ ఒకసారి కొంచెం సార్, ఏమండి కొంచెం వెనకాలండి మీరు.
అమ్మా ఆవిడ మరి ఏం చదువుకుందో తెలియదు కానీ చూసా, అందుకే చదువుకున్న కంటే ఏదో అంటారు కదా, వాళ్ళు బెటర్ అని నీకు కామన్ సెన్స్ భగవంతుడు తెలివి ఇచ్చాడు అమ్మా. అది కాబట్టి అది ఏమా ముఖ్యంగా మా అక్క చెల్లెలందరికీ నా విజ్ఞప్తి, మన ఇంట్లో దర్జా కాలు మీద కాలేసి కూర్చోవాలంటే jagan గారు వస్తేనే మన పనులు అవుతాయమ్మా. రేపు తెలుగుదేశం వాళ్ళు వచ్చి మీటింగ్ పెట్టి మీ ఆడవాళ్ళ తలా కేజీ బంగారం కొనిస్తున్నారు కూడా నమ్మబాకండి. ఎందుకంటే వాళ్ళు ఎలక్షన్ కోర్టులో వస్తారు, మాటలు చెప్తారు, మన తర్వాత పెడతారు తల్లి.